కాదమ్మా, ఇప్పుడు నీ 3 ఏళ్ల కాపురం, ఈ కాపురంలో మీకు ఏమైనా అనుమానం లాగా ఏమన్నా అనిపించిందా? ఈ చిన్న చిన్న గొడవలు లాంటిది కాకుండా మా ఆవిడ మంచిది కాదన్న ఫీలింగ్ మీ ఫ్రెండ్ మెసేజ్ చేసేంత వరకు మీకు ఎప్పుడన్నా అనిపించిందా?
అనిపించింది, కానీ ఎప్పుడు అంత పర్టికులర్గా చూసుకో,
అనుమానం వచ్చే అంతగా లేదు నీకు.
లైట్ తీసుకునేటోని.
మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఎలా ఉండేదమ్మా?
ఏదో అంతంత మాత్రం.
ఈ అన్నీ అంతంత మాత్రం ఉంటే 3 ఏళ్ల కాపురం ఎట్లా అయ్యా?
ఏదో అలా సాగుతూ వచ్చింది.
నువ్వేదో ఫుల్ ట్రావెల్స్ ఇంట్రెస్ట్ అన్నావు కదా, మరి నువ్వు ఇంట్లో ఉంటావా అలా తిరుగుతూ ఉంటావా?
ఇంట్లో హ్యాపీ, లేకపోతే బయటనే తిరుగుతా.
బయటే తిరుగుతావు. నువ్వు బయట తిరుగుతూ ఉంటావు, ఆవిడేమో ఫోనుల్లో తిరుగుతుంటదా?
ఇంట్లో ఎవరెవరు ఉంటారు? ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారా?
ఉంటారు.
ఇప్పుడు ఆ మెసేజ్ గురించి అడిగావా? మీ ఆవిడని అడిగావా? ఏమంది?
అడిగితే తను నా మీద రివర్స్ అవుతుంది.
ఏమని?
ఆ మెసేజ్ చేసింది నేనే అని ఎలాగంటావు?
ఏ నెంబర్ నుంచి వచ్చిందో మీ ఫ్రెండ్ ఫార్వర్డ్ చేస్తాడు కదా.
మీ ఫ్రెండ్ నీకు ఎలా చెప్పాడు నాన్న ఆ మెసేజ్ వచ్చిందని? స్క్రీన్ షాట్ పంపించాడా లేదంటే ఫార్వర్డ్ చేశాడా?
మెసేజ్ ఫార్వర్డ్ చేసిండు.
ఫార్వర్డ్ చేశాడా? మరి మీ వైఫ్ నెంబర్ నుంచే వచ్చినట్టు ఏంటి గ్యారంటీ? ఫార్వర్డ్ చేసిన మెసేజ్ స్క్రీన్ షాట్ అంటే అనుకోవచ్చు, నెంబర్ డిస్ప్లే అవుతుంది కాబట్టి.
ఆ తర్వాత నేను కలిసినప్పుడు కూడా నాకు
చూపెట్టాడా డైరెక్ట్?
మరి అప్పుడు నువ్వు స్క్రీన్ షాట్ లాగా తీసుకోవాలి కదా మీ ఆవిడ చెంప పగల కొట్టడానికి, తీసుకోలేదా?
ఆమె ఇప్పుడు ఎట్లా అంటే ఆమెకు కొద్దిగా బ్యాక్గ్రౌండ్ పెద్దగానే ఉంది. నేను ఏది చేసినా నా మీదకే రివర్స్ అవుతుంది.
ఆమె బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఉందన్నప్పుడు ఆవిడ ఇలాంటి పనులకి ఎందుకు వెళ్తుంది?
అవే నాకు అర్థం కాని మ్యాటర్.
మీ ఇద్దరు కలిసి ఉన్నారా ఏదైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
గొడవల వల్ల ఇప్పుడు ప్రెసెంట్ అయితే కొద్దిగా దూరంగా ఉంటుంది.
ఎంతకాలం నుంచి ఎక్కడ వెళ్ళిపోయి ఎంతకాలం అయింది అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి?
2 months అవుతుంది.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా మీరు?
మ్యాటర్లో నాకు ఏమైనా హెల్ప్ చేస్తారని వచ్చిన. చాలా
అంటే ఏంటి, మీ ఆవిడతో ఉండాలని ఉందా, నిజం తెలుసుకోవాలని ఉందా, లేదంటే మీ ఆవిడని వదిలేయాలని ఉందా?
అంటే ఇప్పుడు నేను చెప్పాల్సిన మ్యాటర్ ఏంటంటే ఆమె వెళ్ళిపోయింది, నాకు ప్రాబ్లం లేదు, నేను వదిలేస్తా. కానీ ఇప్పుడు ఏంటంటే నేను చేసుకొని ఎంతో కొంత మా మమ్మీ వాళ్ళు సంపాదించింది, నేను సంపాదించింది ఎంతో కొంత ఉంది లైట్గా, అందులోకి వెళ్ళి 90% నాకు ఇవ్వండి.
ఆహా, ఎదురు బ్లాక్మెయిల్ చేస్తుందా?
బ్లాక్మెయిల్ చేస్తుంది.
డైవర్స్ ఇవ్వడానికి ఆవిడ 90%
90% కావాలని అడుగుతుంది.
సరే, ఇప్పుడు మీకు డైవర్స్ ఇప్పించాలా అమ్మాయితో?
ఎవరు వచ్చారు మీతో పాటు ఇంకా?
మా మమ్మీ వచ్చింది.
మీ మదర్ కూడా వచ్చారా? సార్ మేడం, వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా వచ్చారు. ఒకసారి స్టేజ్ మీదకి పిలుస్తాను, రండమ్మా. నమస్తే, కూర్చో రండి. కూర్చోండి. అరవింద్ వాళ్ళ మదరా మీరు? మీ అత్తయ్య గారు. ఓకే ఓకే, చెప్పండమ్మా, మీ అబ్బాయి చెప్తున్నారు మీ కోడలు ప్రవర్తన పెద్ద
తెలియక వీళ్ళ అమ్మాయిని చేసుకున్నాం, ఇచ్చి పెళ్లి చేసాం. వీళ్ళు పాకి వాళ్ళు, వీళ్ళు పెళ్లి చేయి ఎంతమందిని మోసం చేసారో తెలియదు.
ఏయ్ మాటలు తిన్నగరాని
మాటలు ముందు మాటలు తినగలని సరిగ్గా నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా.
నువ్వు ముయ్యి, నేను చెప్తున్నానుగా. దేనికి వచ్చాము ఇక్కడికి?
దేనికి వచ్చావు?
దేనికి క్లియర్ చేసుకోవడానికి వచ్చా?
దేనికి వచ్చావు నువ్వు? దేనికి వచ్చావు?
మూసుకొని ఉండు.
నువ్వు సరిగ్గా మాట్లాడు, నువ్వు సరిగ్గా మాట్లాడు.
నువ్వు సరిగ్గా ఉంటే, మీరు సరిగ్గా ఉంటే మా అబ్బాయి జీవితం ఇలా అవ్వదుగా.
ఆడ తిరంగా ఉంటే మేము ఇక్కడ రాం కదా.
నీ కూతురు తిరమైతే మేము ఎందుకు ఇలా ఉంటాం?
ఆడ తిరంగా ఉంటే మేము ఇక్కడ రాం.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు మీరు?
నా కూతురు బాగానే ఉండు. ఆడ తిరంగా ఉంటే నా కూతురు బాగానే ఉండు.
మీ అమ్మాయి పాలు పడిపోయి
అవును, నీ కొడుకు పాలు పడిపోయి నా ఆస్తి అంతా నాశనం చేసాడు.
తెలుగు పడిపోయాడు. మీరు మా పిల్లల జీవితం నాశనం చేస్తారు.
మా అమ్మ జీవితం నాశనం చేసావు.
మీరు ఎక్కడ, మీరు అంతమంది అంత జీవితాలతో అందరితో ఆడుకుంటారు.
నువ్వు ఆడుకున్నావా? నువ్వు నీ కొడుకు ఆడుకున్నారు చాలు.
నా కొడుకు ఆడుకుంటే ఎలాగే
ఎలాగుంటది?
ఏంటి మేము ఇక్కడికి చెప్పడానికి వచ్చాం, నీతో గడవాలి.
ఎలా ఉంటది?
అమ్మ ఎలా ఆడుకున్నారో మీరు ముందు మాకు చెప్పండి.
అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటది.
వీళ్ళ అమ్మాయిని మేము తెలియక మా అబ్బాయి చేసుకుండండి.
మీరు సంబంధం చక్కగా కలుపుకున్నారుగా, కలుపుకుని అరేంజ్ మ్యారేజ్ గా చేశారు అబ్బాయికి.
చేసాం, తెలియక చేసాం.
అంటే ఏం తెలిసిన తర్వాత?
చేస్తే వీళ్ళ అమ్మాయి పెద్ద ఫ్రాడు.
ఏయ్, మాటలు తిన్నగరా, నేను ఇందాక చెప్తున్నా నీకు. ఎందుకు ఎందుకు ఏ ముందు తెలియలేదా?
ఎందుకు తిన్నగరావాలా? దేనికి రావాలా?
ముందు తెలియదా? నా కూతురు సంగతి, నా కూతురు జీవితం అంతా పాడు చేసినాడు. నా కూతురు జీవితం నాశనం చేశాడు.
కూతురు వల్ల నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది.
ఆగమ్మా ఆగమ్మా, ఏంటి ఏం ఫ్రాడ్, ఏం చేసింది? ఇంట్లో సరిగ్గా చూసుకోలేదా?
సరిగ్గా చూసుకోవట్లేదండి. ఇంటికి వస్తే భర్తను పట్టించుకోవట్లేదు. ఇప్పుడు బయటకి వెళ్ళి వచ్చిన మగవాడిని పట్టించుకోలేదు కదా ఆడది, పట్టించుకోవట్లేదు. పట్టించుకున్నప్పుడు వీళ్ళ అమ్మాయిని మేము ఉంచుకోవాలా? ఫ్రాడ్ ఇది. ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడడం, ఎవరు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం.
మాట్లాడితే తప్పే ఉంది.
తప్పేముంది? ఇప్పుడు ఇంట్లో మగవాడిని పెట్టుకుని పక్కింటి మగవాడి కాడికి వెళ్తే ఎలాగుంటది చూసిన వాళ్ళకి?
పక్కింటి మగాళ్ళ దగ్గరికి వెళ్తదా? నువ్వు ఇంట్లోనే ఉంటావు కదమ్మా.
ఇంట్లో ఉంటే ఇప్పుడు భార్య భర్తలు ఇంట్లో ఉంటే అత్త ఇంట్లో ఉంటదా?
ఈవిడ ఇంట్లో ఉంటే ఇంత గొడవే జరగదు.
మీరంతా కలిసే ఉంటారంట కదా.
ఎంత కలిసి ఉన్నా ఇప్పుడు భార్య భర్తలు ఉండేటప్పుడు మా స్థలంలో మేము ఇంట్లో ఉండం. వాళ్ళు సరదాలో ఏదో ఉంటాయి కదా, అలా ఉంటుంటే మేము ఎలాగుంటాం చెప్పండి.
కదమ్మా పక్కింటికి వెళ్తే
నిన్ను బెడ్రూమ్ లోకి వెళ్ళి చూడమనట్లా, ఆ అమ్మాయి పని చేయదు, భర్తను పట్టించుకోదు అంటున్నావు కదా, పక్కింటికి వెళ్ళి మగాళ్ళతో మాట్లాడుతుంది అంటున్నావు, ఆ సీన్ ఏంటి?
పని ఎక్కడ చేస్తుందమ్మా? పని ఏం చేయదు, పాటు చేయదు. భర్త నేనే చేస్తా.
ఇంట్లో వంట ఎవరు చేస్తారు? అమ్మాయి ఏం చేస్తుంది? జాబ్ చేయట్లా.
జాబ్ ఏం చేయదు.
పొద్దుటి నుంచి సాయం దాకా అమ్మాయి ఏం చేస్తుంది ఇంట్లో?
ఆ అమ్మాయి ఏం నేను వండితే తిని పెడతది అంతే.
ఆవిడ ఒకటి ఇంట్లో ఉంటే నా కూతురు కొండ పెట్టినంత ఫలితం ఆవిడ చెప్తుంది.
అవునవును,
ఎప్పుడైనా ఇంట్లో ఉన్నదేమో అడగండి.
మీ అమ్మాయి వంట చేస్తుందా?
చేస్తుంది మేడం, ఎందుకు చేయదు?
నువ్వు వెళ్ళి ఎప్పుడైనా భోజనం చేసావా వాళ్ళ ఇంట్లో?
చేయలేదు, అస్తమానం వెళ్తానే ఉంటాను వాళ్ళ ఇంటికి.
కనీసం గుమ్మం దొక్కలేదు. వీళ్ళు నోరిప్తే అబద్ధం.
అమ్మ ఇక్కడ అమ్మ మీ అమ్మాయి వంట చేయదు, మీ కోడలు వంట చేయదు అనేది ఇక్కడ సమస్య, లేదంటే పక్కింటికి వెళ్ళి వేరే వాళ్ళతో మాట్లాడుతుందన్న పెద్ద సమస్య?
నా కొడుకుని పట్టించుకోదు సార్.
ఓకే, అది చెప్పావు, కానీ పక్కింటి వాళ్ళకి వెళ్ళి మాట్లాడుతుంది అన్నది ఇక్కడ ప్రధానమైన అంశం.
వాళ్ళకి వీళ్ళకి వాడితే దీనికి ఏముందో మాకు తెలియదు, కానీ అత్తగా నేను అమ్మలా చూసుకున్నా దానికి ఇంత విశ్వాసం ఉండదు. ఇలాంటి పాకి వాళ్ళు చేసుకుని నా కొడుకు సర్వనాశనం అయిపోయాడు.
నువ్వు అంతకన్నా చచ్చదానివి పాకిదాని అంటే కావాలని ఆ రోజు కోరు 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 వచ్చి ఇంటికి వచ్చి చేసుకున్నారు పెళ్లి. అప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు లేదా?
ఆ అందాల బొంక ఈడు వచ్చాడు ఆ బొమ్మ కోసం, మేము రాలేదు.
ఆవిడేమో కోడలు అసలు మంచిది కాదని చెప్పేసి అంటుంది. మరి మీ అమ్మాయిని కూడా పిలవండి ఒకసారి, ఏం చెప్తుందో విందాం.
ఆ తాటికిని పిలువు.
పిలిచినవరా తాటికి గాడిని.
అనుశ్రీ గారు రండి.
ఈ పిచ్చోడు ఏంటండి ఇక్కడ ఉన్నాడు?
ఇంక ఇలా మాట్లాడితే ఇంకా ఆయన ఎందుకండి? ఇంకా divorce చేయకుండా ఇంకేం చేస్తారు చెప్పండి?
already వాళ్ళిద్దరు పోటాడుకుంటున్నారు, మళ్ళీ నువ్వు ఒకదాని తక్కువ అయ్యావు ఇక్కడ.
ఇద్దరు నువ్వు పిచ్చి, నీ కొడుకు పిచ్చి.
ఎవరే పిచ్చోలు? ఎవరో పిచ్చోలే? నువ్వు ఒక పిచ్చిదాను, ఒక పిచ్చిదయ్యే.
నువ్వు మంచిగా మాట్లాడుతున్నావా? నువ్వు అసలు తల్లివేనా?
అసలు నువ్వు కోడలివేనా?
నువ్వు తల్లివేనా?
నువ్వు కోడలివేనా?
ఏ, ఆపు ఇంకా.
ఏ, ఆపు.
ఏ కొడుక్కి మంచి బుద్ధి నేర్పించు. ఎక్కువ ఇష్టాలు చేయ మాకు.
శాడిస్ట్ మాట్లాడావనుకో,
ఎక్కువ మాట్లాడు మాకు. ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
పగిలిపోద్ది మళ్ళీ శాడిస్ట్ మాట్లాడావంటే.
కొడుక్కి మంచి బుద్ధి నేర్పించు.
అసలు కోడలు చుట్టుపక్కల కోడలు చూడు ఎలా తిరుగుతాండ్రే, ఎలా కొంటాండ్రే, ఎలా గిల్లుతాండ్రే?
చెప్తుంది
నువ్వు తిప్పులాడు. అసలు నువ్వే తిన్నగుంటే నీ కూతురు ఎంత తిన్నగున్నావు? నువ్వే తిన్నగలే.
ఆగమ్మా, ఆగండి ఆగండి, వదిలితే ఇంకా కొట్టుకునేలా ఉన్నారు మీరు ఇక్కడ. ఒక్క నిమిషం ఆగండి అమ్మా. హలో హలో, కాదు అరుచుకుంటూనే ఉన్నారు, మర్యాద లేకుండా అత్తతో మాట్లాడే పద్ధతేనా అది నీది?
తల్లేనా?
అసలు ఆవిడ కోడలేనా? వేస్ట్.
ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగు. అంత మర్యాద లేకుండా
కాదు మేడం, రోడ్డు మీద కుక్కలైనా నయము, అంతకంటే వేను మీరు.
అత్తని తల్లిగా చూసుకుంటది.
కొడుకు మంచి కొడుకుని కనాలే.
ఓకే మేడం.
చాలా అమ్మా, చూస్తున్నావు నువ్వు తిప్పకే ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగితే. హలో.
చెప్తున్నాను.
ఒక్క నిమిషం ఆగండి.
తగాదాలాగా మాట్లాడుతున్నారు, చాలా చీపుగా ఉంది ఇక్కడ. కాస్త ఎడ్యుకేటెడ్స్ ఉన్నామని కాస్త ఆలోచించండి. అమ్మ, మీ ఆయన నీ మీద కొన్ని భయంకరమైన ఎలిగేషన్స్ తో ఇక్కడికి వచ్చాడు. నీ కాపురం గురించి ఏంటో నువ్వేం చెప్తావో చెప్పు ఫస్ట్. వచ్చి రాగానే ఎగబడిపోతున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు.
ఆయన లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడండి.
నిన్న వెరీ గుడ్.
చేసుకున్నాడు, మంచిగా చూసుకోవాలి కదా. పెళ్లి చేసుకున్న 2 నెలలు బాగానే చూసుకున్నాడు. తర్వాత నుంచి టార్చర్ మొదలైంది.
ఏంటమ్మా?
వేరే అమ్మాయితో కనెక్షన్ పెట్టుకున్నాడు. నా ముందే వీడియో కాల్ చేసి మాట్లాడి ఆ అమ్మాయికి ముద్దు పెట్టడం కూడా నేను చూశాను.
ఊరుకున్నావా మరి?
ఎంతకాలం క్రితం ఇది?
ఒక 1 మంత్ అవుద్దండి.
ఈ మధ్యన 1 మంత్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.